Hema Malini తన ఎక్స్ ఖాతాలో భర్త ధర్మేంద్రతో కలిసి ఉన్న అన్సీన్ ఫోటోలను షేర్ చేస్తూ భావోద్వేగానికి లోనయ్యారు. ధర్మేంద్రను తన జీవితంలో ప్రియమైన భర్తగా, తండ్రిగా, స్నేహితుడిగా, సర్వస్వంగా అభివర్ణించారు. వారి అపురూప ప్రేమకథ, బలమైన కుటుంబ బంధాలను గుర్తుచేసుకున్నారు. Hema Malini తన ఖాతాలో భర్త ధర్మేంద్రతో కలిసి ఉన్న ఫోటోలను షేర్ చేసింది. వీటిని తన జీవితంలోని మర్చిపోలేని క్షణాలుగా ఆమె రాసుకొచ్చారు. ఆమె సోషల్ మీడియాలో ధరంజీ నాకు ఎంతో ఆప్తులు, ప్రియమైన భర్త, మా ఇద్దరు కుమార్తెలు ఈషా, అహానాలకు ప్రియమైన తండ్రి, స్నేహితుడు, తత్వవేత్త, గైడ్, కవి, అవసరమైన ప్రతిసారీ నాకు ఆయన ఉన్నారు. నిజానికి ఆయన నాకు సర్వస్వం అని రాసింది. Hema Malini అప్పట్లో డ్రీమ్ గర్ల్. ఇక Dharmendra Handsome Hero. వీరిద్దరి జంట ఎంత అందంగా ఉంటుందో చెప్పడానికి మాటలే రావు. వీరిద్దరి మధ్య వయసు తేడా 13 ఏళ్లు. Hema Malini ఇంకా ఇలా రాసుకొచ్చారు. మంచి, చెడు సమయాల్లో ఎప్పుడూ తోడుగా ఉన్నారు. ఆయన తన స్నేహపూర్వక స్వభావంతో నా కుటుంబ సభ్యులందరినీ తనవాళ్లుగా చేసుకున్నారు. ఎప్పుడూ అందరిపై ప్రేమ చూపించారు అంటూ ధర్మేంద్రను తలచుకున్నారు. తన కూతుళ్లు అహనా, ఈషా అంటే ధర్మేంద్రకు ఎంతో ప్రాణం. Hema Malini, Dharmendra లవ్ స్టోరీ ఈనాటిది కాదు, 1970లోనే మొదలైంది. వీరిద్దరూ ఓ సినిమా షూటింగ్లో కలిశారు. కానా అప్పటికే ధర్మేంద్రకు పెళ్లయింది. పిల్లలు కూడా ఉన్నారు. అయినా హేమ మాలినిని ప్రేమించారు Dharmendra. వీరిద్దరూ ప్రేమలో పడి 1980లో పెళ్లి చేసుకున్నారు. అప్పట్లో ఇది పెద్ద సంచలనంగా మారింది. పెళ్లి తరువాత Dharmendra, Hema Malini మాత్రం కలిసి ఒకే ఇంట్లో ఉండలేదు. తన పెళ్లి వల్ల మొదటి భార్యకు అన్యాయం జరగకూడదని అనుకుంది Hema Malini. అందుకే ఈ నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, తన భర్త మీద ఎప్పుడూ నిఘా పెట్టలేదు హేమ. తండ్రిగా, భర్తగా అతనికి బాధ్యతలు తెలుసని ఎప్పుడూ ధర్మేంద్రను సపోర్టు చేస్తూనే ఉంది. Dharmendra ఎక్కువ సమయం మొదటి భార్యా పిల్లల దగ్గరే ఉండేవారు. అయినా Hema Malini ఒంటరిగానే తన ఇద్దరు కూతుళ్లను పెంచుకుంది. కానీ తనకు అవసరమైనప్పుడు వెంటనే Dharmendra వచ్చేవారని, ఏనాడు కష్టంలో తనని ఒంటరిగా వదిలేయలేదని ఆమె అన్నారు. ఆమె మొదటి భార్య కొడుకులు అయిన సన్నీ డియోల్, బాబీ డియోల్తో కూడా ప్రేమగా ఉండేది. Dharmendra ఎంతో Handsome Hero. ఎంతో మంది అమ్మాయిలు అప్పట్లో ఇలాంటి భర్త రావాలని కోరుకునేవారు. అందుకే హేమ కూడా అతనికి పడిపోయిందేమో. నవంబర్ 24, 2025న 89 ఏళ్ల వయసులో Dharmendra మరణించారు. Dharmendra పట్ల హేమ మాలినికున్న అంతులేని ప్రేమ, ఆమె త్యాగం, కుటుంబం పట్ల వారి నిబద్ధత ఈ కథలో స్పష్టమవుతుంది. ఎన్నో ఒడిదుడుకులున్నా వారి బంధం చెక్కుచెదరనిది అని ఈ పోస్ట్ చాటి చెప్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.